నీ అసలు నాకెందుకు రే, నీ నాకెందుకు రే అర్థమన్నారు నువ్వు చంపేస్తా లంపికు మనకు నరికేస్తా నిన్ను. ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
ఏ చెప్పు చెప్పు ఏ చెప్పు
ఏం చెప్పుకుంటావు చెప్పుకో. ఏం ఏం చెప్పుకుంటావు చెప్పుకో.
ఏ చెప్పు చెప్పు ఏ చెప్పు
ఏం చెప్పుకుంటావు చెప్పుకో. నీకంటే మాయం పట్టు, నీకంటే మాయం పట్టు. సిగ్గుచేస్తున్నావు ఏం చేస్తారా?
సరే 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 ఆగు.
సిగ్గుచేస్తున్నావు ఏం చేస్తారా?
సరే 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 ఆగు.
ఏ ఏందిరా ఏంది ఏంది మాట్లాడేది నువ్వు?
మాట్లాడు నువ్వేంది? నువ్వు కూడా రా, ఇటు దగ్గర రా.
ఎందుకు దగ్గరికి వచ్చేది?
ఎందుకు మాట్లాడేది ఏంది?
ఏ వెళ్ళు, దగ్గరికి వచ్చేది ఏందిరా?
ఆగు, పంచాయతీ నుంచి పంపించారు మమ్మల్ని.
ఎవడు నిన్న దేనికి
చెకప్ చేస్తానికి.
ఏ చక్క వెళ్తామంట
ఎవడు సకాలం చేస్తా?
ముసలోళ్ళు, మీరు ముసలోళ్ళు అయిపోయారుగా.
మాకేమైనా జబ్బు వచ్చిందా?
జబ్బు కాదయా, ఎండాకాలం కాదు ఇది.
లేకపోతే లేకపోతే నిన్ను పంపిస్తాను, లేకపోతే మేము డాక్టర్ చెప్పి పంపామా నిన్ను మమ్మల్ని చెకప్ చేస్తానికి?
ఎండాకాలం ఏం చేద్దాం?
పంచాయతీలో అన్ని చూసుకుని మేమేగా.
ఎవడైతే మమ్మల్ని చూడు, జనాన్ని చూసుకో, మమ్మల్ని చూడొద్దు.
జనాలే మీ మీరు మా పంచాయతీ మొత్తం చూడు. పంచ పంచ
అరే మమ్మల్ని చూడు మంది ఎవడు నిన్న? అరే మమ్మల్ని చూడు మంది ఎవడు నిన్న? ఎవడా
పంచాయతీలో కుక్కల పడ్డ, నక్కల పడ్డ, పందుల పడ్డ అన్ని మేమే చూసుకోవాలా.
నువ్వే చూసుకో. నిన్ను నిన్ను రమ్మన్నా మేము?
నువ్వు రామంటావేంది?
నిన్ను రమ్మన్నా తాపకు కేసు వేసుకొస్తావా?
మాట చెప్పేది నేను. అరే ఎండాకాలం కాబట్టి ముసలి అందరూ పంచాయతీలు ఎవరైతే ఉన్నారో,
ఏ చెప్పు ఎండాకాలం
అరే నీకు ఎవడు చెప్పింది ఆ మాటలు?
ఒరే చూడటం కాదు, పంచాయతీలు ఇప్పుడు సిస్టమ్ మారింది తెలుసా నీకు?
ఎవడురా? ఎవడురా అసలు? ఏ ఏంటికో ఏంటికి మారింది?
పెద్దోళ్ళు వడదెబ్బ పడిపోతున్నారు, అర్థమైందా?
వరద పడిపోతున్నారు.
వాళ్ళ గుండె పరిస్థితి ఎట్టుంది ఏంది అని చెకప్ చేయమన్నారు.
మమ్మల్ని మమ్మల్ని
ఒకరు ఒకవేళ అరే
పడి పనులు చేయపోయా
చేయమన్నారా?
మిమ్మల్ని
ఎవడురా చెప్పిందా? మమ్మల్ని చేయమందా ఎవడురా?
పంచ
ఎవడురా చెప్పిందా? మమ్మల్ని చేయమందా ఎవడురా?
పంచాయతీలో మేమే చేసేది. ఇగో చెప్పేది మాట,
ఏంది నువ్వు చెప్పేది?
పడి పనులు చేయపోయా పడి పనులు చేయపోయా
నేను చెప్పేది ఏందిరా?
పడిపోతాం కాదు.
మరేంది?
లేకపోతే మేము బయ
ఒకవేళ మీకు వడదెబ్బ కొట్టే సమస్య ఉందనుకో, వారం రోజులు చూడు.
మేము బయటకు పోయామా? లేకపోతే మేము ఫోన్ చేసామా నీకు?
ఇప్పుడు గుండె ఉందిగా నీకు, ఆ గుండె ఎట్ట కొట్టుకుని చూడాలి మేమా?
ఆ గుండె ఉంది ఎట్లా నువ్వు చూసేది? నువ్వేమన్నా మా డాక్టర్వా? లేకపోతే మేము వెళ్ళి చూపించుకుంటాం.
నీ డాక్టర్ కాదు, పంచాయతీ మాది.
పంచాయతీ అయితే
నీ మేము చూపించుకుంటా పోవా చెప్పేగానే.
మరి ఆ మాట నువ్వు మీ ఇంటికాడ చెత్త వేసేటప్పుడు పంచాయతీ వస్తుందిగా,
ఏంది వస్తుంది?
వస్తుంది.
దాంట్లో చెత్త ఎందుకు వేస్తున్నా?
ఎందుకు వస్తున్నారు?
ఎందుకు వేస్తున్నా చెప్పు.
ఎందుకు వస్తున్నారు?
నువ్వు పడేసుకోవచ్చుగా,
ఊరు చేస్తారు. మేము పడే పడేస్తున్నారు ఏందేమన్నా?
అదే మేము పడేసేది.
నువ్వు పడేసేది అంటే మున్సిపాలిటీ వాడు కాబట్టి నువ్వు మాతో నీకేం పనిరా?
యో ఇవన్నీ కాదు, నీ గుండె పరిస్థితి ఎట్టుందో మీ ఇద్దరు టెస్ట్ చేయించుకో.
ఏంద్రా? అరే మేము టెస్ట్లో గెస్ట్లో దాంగరా ఏ టెస్ట్రా?
ఫ్రీ ట్రీట్మెంట్ అర్థమైందా? వారం రోజులు.
ఏంద్రా మా ట్రీట్మెంట్?
ఏయ్ ఏ ఏ పథకం అనుకుంది ఇది?
ఏ ఏంటి నువ్వు ట్రీట్మెంట్ చేసేది ఏంటి?
మోడీ పెట్టిన పథకం ఇది.
ఏ మోడీ పెడితే మోడీ ఎగ్రికి వెళ్ళు, మోడీ పెడితే మోడీ ఎగ్రికి వెళ్ళు, లేకపోతే ఎవరికంటే పోవా.
మాట చెప్పేది నేను. గుండె వీక్ ఉందో స్ట్రాంగ్ ఉందో చూడాలి.
ఏ నా గుండె ఈకుది లేదు, టాంగ్ ఉంది పోరా.
నువ్వు సొక్కా కొడితే ముందు, నువ్వు సొక్కా కొడితే అరే గుండెకి
ఏంది తొక్క కూడా తీసే పో. ఏ పోరా, నేను తొక్క కూడా తీసే. అరే నేను సొక్క కూడా తీసేది.
నువ్వు వెళ్తా, ఏడకి వెళ్తా?
ఏడికి వెళ్తావు? తోటకాడికి వెళ్ళాలరా? ఏందిరా?
యో నువ్వు మాట వింటలేదు, నీకు నీకు పోయిపు,
ఏ ఏంది
ఏమంటా
ఏందిరా?
నువ్వు ఓడదే ఆగు.
ఏ ఏ ఏంద్ర ఊడదీసేది? ఏ ఊడదీసేది ఏంటికిరా?
అరే రేపు మీకు ఇబ్బంది అవుతుంది.
మేము చస్తే మాకు అవసరం లేదు, చస్తే చస్తాం.
ఇగో మాట చెప్పేది నేను, పంచాయతీలో మా తరం మేము నెరవేరాలి. మమ్మల్ని ఎందుకు పంపించారు?
ఏం ధర్మం రా? ఏం ధర్మం? ఏం ధర్మం?
మీ అయ్యో రోజుకి ఇంతమందిని మేము చెకప్ చేయాలా?
ఏం ధర్మం? మేము అవసరం మాకు అవసరం లేదు పో.
ఏం అవసరం లేదు,
మేము అవసరం మాకు అవసరం లేదు పో.
ఏం అవసరం లేదు. ఏమైనా జరిగితే నామే కొత్తారు పంచాయతీలో.
ఎవడు రాడు. వచ్చిన వచ్చినప్పుడు మేము చేస్తాంలే పో.
నువ్వేం చేస్తున్నావు అంటారు. నువ్వేడకపోతావు సొక్క ఊరిదే. అరే సొక్క ఊరిది అంటే ఇప్పుడు నీకేమైంది?
ఎవరు సొంత ఊరు అవసరం లేదురా, మా టెస్ట్
నీకేమైంది టెస్ట్ చేస్తే?
మాకొద్దా మాకొద్దు.
చేయొద్దురా, వద్దు.
ఇగో
ఏ
ఏంది ఏం చేస్తుంది?
మర్యాద చదువుతున్నా, వంద నీ గుండె చూడాలి ఫస్ట్.
ఏందిరా నువ్వు మర్యాద చెప్పేది?
ఏంది గుర్తు చూసేది?
ఎవడుకుండి ఎందుకు చూస్తా?
అరే నేను రాసుకోవాలి లెక్క.
ఏ రాసుకో, ఇంటికెళ్ళి రాసుకోవా, ఏడని
రాసుకుపోయి
ఇగో నీకు మర్యాద చదువుతున్నా ఫస్ట్ నుంచి, అర్థమైందా?
రాసుకో. ఏ ఏంద్రా నువ్వు మర్యాద చెప్పేదే? ఏ ఏంద్రా, ఏ ఏ ఏంద్రా నేను ఓడదేమురా ఓడదే పోతే పోనీవా.
పంచాయతీ అరే నువ్వు ఓడిది ఫస్ట్, నీకు బాగాలేదనుకో వారం రోజులు ఉండాల్సి వస్తుంది. ఐసోలేషన్లో వారం రోజులు. ఏడకెళ్తా నువ్వు?
ఏంద్రా
ఏడకెళ్తా నువ్వు?
ఏంద్రా
ఇగో మర్యాద చదువుతున్నా. ఏ బాబాయ్ సరే నువ్వు
పోరా.
ఏంది
వెళ్ళు, నువ్వు గుండె తీయవా, నువ్వు చూద్దాము.
ఏంద్రా నువ్వు మమ్మల్ని తీసేదే?
ఏ మాకు చూసేస్తావు?
ఏంద్రా ఏంద్రా మమ్మల్ని తీసేదే?
ఏంది ఏడకెళ్తా నువ్వు?
ఏ మేము ఏడకే పోతాను.
బరిగొడ్లు ఎందుకు వేస్తున్నా?
ఏ
కాదు, నీకు ఏదైతే మాది బాధ్యత పంచాయతీలో.
నీకేం బాధ్యత, నీకేం బాధ్యత, ఏ నీకేం బాధ్యత?
పంచాయతీలో ఓట్లు వేస్తలా నువ్వా?
నువ్వు చెప్పేది పోరా పోరా.
పంచాయతీలో ఓట్లు వేస్తలా? చెప్పేది నువ్వు. ఇగో ప్రతి పంచాయతీని మెరుగు చేయాలనుకుంటున్నాం మేము.
ఏ ఏడకంపడ పెడతావు రే? నీకే చేస్తుంది మెరుగులేదు, నాకు గిరుగులేదు, పోరా. నువ్వేంది?
నువ్వు అదే నీ మంచి కోసమే మేము చేస్తున్నాం. ఏం చేస్తున్నావు?
ఏ మా మంచి లేదు గించేసుకోవా.
అదే నీ మంచి కోసమే మేము చేస్తున్నాం. ఏం చేస్తున్నావు?
ఏ మా మంచి లేదు గించేసుకోవా.
కిడ్నీలు అమ్ముతున్నానా?
మంచి నా కిడ్నీ అమ్ముతావు నువ్వు, అమ్ముతావు అమ్ముతావు, మేము దొరికి అమ్ముతావురా.
అమ్ముతున్నావు నీ కిడ్నీలు ఏమన్నా? కాదు, మీ మంచి కోసం ఒక వచ్చింది,
మా మంచి కోసం వచ్చా,
మా మంచి కోసం
మీ మంచి కోసం కాక ఎవరు వెళ్తున్నారు?
మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, అవసరం లేదు.
ఏయ్ ఇగో నువ్వు మర్యాద చదువుతున్నావు, వెళ్ళమాక.
ఏ ఏ నీకు ఏ నీకు మర్యాద చేస్తున్నావు, వెళ్ళు వెళ్ళు.
నువ్వు వెళ్ళావంటే మాత్రం బాగా. ఏయ్ అసలు నువ్వు ఆగు చూద్దాంరా, ఎట్ట కొట్టు.
ఏం చేస్తుంది? ఏ చూసాను నువ్వు?
అరే ఎట్ట కొట్టుకుని చూద్దాం.
ఎప్పుడు చేసాను నువ్వు?
ఎట్ట కొట్టుకునేదిరా? ఎట్ట కొట్టు టంక కొట్టుకునేది ఏంద్రా?
చెప్పేది నేను వందకి ఎక్కువ కొట్టుకుంది అనుకో, తీసుకెళ్ళి ఐసోలేషన్ లేస్తా. వారం చెప్పేదేను, వారం రోజులు మేమే ఫుడ్, నీకు బెడ్
నువ్వు ఏంది ఏంది నువ్వు
మజాక్ చేస్తున్నావు.
ఏసీ ఉంటది, ఏసీ.
రే నువ్వు ఫుడ్ వద్ద ఏమవుతుంది పోరా, నువ్వు మా దగ్గర రాబా అసలు రాబా మర్యాద.
మర్యాద సరే నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, నువ్వు పద.
ఏంది ఏం చేసావు నువ్వు?
టెస్ట్ అయినా ఎట్లా నువ్వేం చేస్తున్నావు?
ఏం చేసావు నువ్వు? మాకు
ఏంద్రా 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 ఆయన్ని పట్టుకుని సీరియస్గా, ఏంద్రా ఏంద్రా ఆయన్ని పట్టుకుని సీరియస్గా మాట్లాడుతూ నీకు చెప్పారు రే.
చెప్పే చెప్పేది నువ్వు.
నువ్వే
ఏ వన్ జీరో ఫోర్ వస్తే బెల్లలు తీసుకో మన మీరు, మన బెల్లలు తీసుకోరా మీరు?
వన్ జీరో లేదు ఫోర్ జీరో పోరా ఏ పోరా.
చెప్పి తీసుకున్నారు లేదా?
తీసుకుంటే జ్వరం వచ్చి తీసుకుంటా.
ఎవరు ఇచ్చిన పంచాయతీలు ఇచ్చినా కాదా?
ఎవడు ఎవడు ఇచ్చాడు పోరా, ఎవడిస్తే ఏ ఎవడిస్తే మాకు పోరా.
చెప్పేది నువ్వు. ఇగో అనవసరంగా వడదెబ్బ తగులుతుంది మీకు. ఇగో గుండె పరిస్థితి చెప్పేది అంటావా?
నువ్వు చేస్తావు ఏంది నువ్వు చెప్పేది?
ఇగో వడగాళ్ళు చూడు,
పోరా పోరా.
ఏంది
వడగాళ్ళు రోహిణి కార్తీక్ జరుగుతుంది ఇప్పుడు, అర్థమైందా?
జరగని జరగని ఏంటంటే
నీకు టాబ్లెట్లు ఇప్పిస్తా.
నువ్వు టాబ్లెట్
మాకే అవుతుంది టాబ్లెట్ వద్దు
ఇగో నువ్వు నువ్వు చక్క
ఇప్పేద్దాం పోరా.
మాకు.
పోడది ఆగు, చక్క పోడది ఆగు, చూద్దాం రా.
నీకంటే మాయంపట నీకంటే మాయంపట
అరే అరే ఆగు సార్ ఆగు, ఇట్లా మాట పంచాయతీలు పంపించి లక్ష ఎందుకు కొట్టావని చెప్పు.
ఎత్తుకొట్టేంది మరి ఎంపడ పడుతుందిరా? ఏంద్ర మమ్మల్ని చేసేది నువ్వు పోరా.
పంచాయతీ ఓయ్ మీ ఇద్దరు పేరు చెప్పండి సార్, మీ ఇద్దరు పేరు.
ఏంది నీ చెప్పేది? నీ చెప్పేది నీ చెప్పేది పేరు, వీడికి
చెప్పాలి
ఆధార్ కార్డులు బియ్యం కార్డులు మొత్తం క్యాన్సిల్ చేపిస్తా పంచాయతీలో.
పేరు చెప్పాను. ఏంది నీ పేరు చెప్పేది? ఏంది నీ చెప్పేది?
ఏంది పాలు గీళ్ళు ఏమని?
ఏంది నీ చెప్పేది? ఏంద్రా?
ఇగో ఇగో బాబాయ్ మర్యాద చదువుతున్నా, అరే గుండు చూద్దాం అంటే ఏంది నువ్వు?
నువ్వు నాకేంద్ర పోరా. ఎవరు నువ్వు నా గుడి చూసేది ఏంద్రా? ఎవరు నా గుడి చూసేది? ఎవరు నువ్వు నా గుడి చూసేది ఏంద్రా? ఎవరు నా గుడి చూసేది?
పెద్దనా పెద్దనా ఇప్పుడు వడగాలు కొట్టింది ఏదన్నా అయ్యిద్ది,
చెప్పు. కొట్టింది.
అయితే
ఎవరు బాధ్యులు?
నువ్వు బాధ్యుడు, నువ్వు
నువ్వేం చూపించదురా?
పంచాయతీలో ఉన్నారు మేము.
నువ్వేం చూపించదురా?
బాధ్యుడు మాకు, నువ్వు బాధ్యుడు మాకు.
నువ్వేం చూపించదురా? నువ్వు చూపిస్తే
మేము చూపిస్తాం కాదు. మరి మీకు మీకు చెప్పేది ఆరోగ్యశ్రీ ఉందిగా, మరి ఎవరు చూపిస్తున్నారు?
మాకు ఉంది.
అది ఎవరు ఇస్తున్నారు?
నువ్వు చూపిస్తున్నా? నువ్వు చూపిస్తున్నా?
గవర్నమెంట్ మాదే.
నీదైతే మమ్మల్ని చూడలేదా?
యో మోడీ అయ్యా బాబు, డైరెక్ట్ మోడీ కనుక వచ్చింది ఇది, అర్థమైందా?
ఏ మమ్మల్ని చూపించేది నువ్వు పోవా. ఏ పోరా. ఏ వస్తే వస్తే పోవా.
నువ్వు వినపోయినా నీ పేరు క్యాన్సిల్ చేసేస్తా.
ఏ బావా మా చేస్తే బావా.
ఏ పథకం అంతగో ఇగో ఇక పథకాలు ఉండవు నీకు చదువుతున్నా, ఇగో ఇక పథకాలు ఉండవు నీకు చదువుతున్నా,
ఏ ఏ నీకే చేస్తా పోరా పోరా. ఏ నీకే చేస్తా పోరా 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 యాదవా.
పథకాలు ఉండవు ఇక చదువుతున్నా.
ఏం పక్క నువ్వేమో ఇంట్లో వెళ్ళారా యాదవా? నువ్వేదో పకాలు ఇచ్చినట్టు చేస్తున్నావు.
ఏంది సరే నువ్వు నువ్వు ఆగు, నువ్వు ఆగు.
నీ ఇంట్లో నీ ఇంట్లో ఏమైనా ఎత్తున్నావా?
నా ఇంట్లో పథకం కాదు, మిమ్మల్ని చూసుకొని బాధ్యత మా మా మీద ఉంది పంచాయతీ.
నువ్వేమైనా ఎత్తున్నావా? ఏంది నువ్వు చూసేదే? నువ్వు చూసేది ఏందిరా? ఏంద్ర నువ్వు చూసేది యాదవా? ఏంద్ర నువ్వు చూసేదే?
నీళ్ళు కూడా రాని కొన్ని చేస్తాం మీ ఇళ్ళకి పంచాయతీ నుంచి.
నువ్వా నువ్వా? నీకున్నాయి నీళ్ళు, నీకున్నాయా నీళ్ళు?
నీళ్ళు పొద్దున్న పొద్దున పట్టుకోకుండా చేపిస్తా చదువుతున్నా.
నీకున్నాయరా నీళ్ళు? దాకేంద్ర నువ్వు, నీకు మాకేంద్ర? ఎలా
నువ్వు యాడికి ఇప్పుడు నేను మంచి కోసం వచ్చింది, చెడు కోసం వచ్చానా?
వారా
నేను మంచి కోసం వచ్చింది, చెడు కోసం వచ్చి చెప్పు.
నువ్వు మీ దేనికి వస్తే మాకొద్దురా, మాకు అవసరం లేదు.
నీ మంచి కోసమేగా, కానీ నీ మంచి కోసం వచ్చా నేను. పెద్దనా నేను చెప్పింది మర్యాద.
మాకేమవుతాయా? చెప్పదు మాకు, చెప్పదు మాకు.
ఎమ్మడి పడతాం కాదు, రోజు నీ కాస్త చచ్చిపోతారు చదువుతున్నా ఎండలకే.
ఏంద్రా ఏంద్ర నువ్వు చేస్తుంటా? చచ్చే కొడతా నిన్ను.
అరే ఒకసారి గుండె చూపి నాకు, నేనేం ఆగు. అరే మాండే నీ గుండె ఏ ఏమైంది? యాడి పెడితే ఇటు పెడతావా పైన?
వద్దు అసలు, వద్దు వద్దు అసలు వద్దు.
దీనికి సంబంధం ఇదిగో, దీనికి ఏమైనా సంబంధం లేదు, నువ్వు చూపి.
నాకు
నువ్వు గాలి పీల్చొద్దురా.
ఏంద్రా ఏంద్ర ఆయన చూసేది నువ్వా?
ఏం చూసేది?
ఏంద్ర ఆయన చూసేది? ఏంద్ర ఆయన చూసేది నువ్వా?
ఏం చూసేది?
ఏంద్ర ఆయన చూసేది?
ఆగు ఆగు, ఇక ఇక మీరు రారు.
ఏంద్ర మా చూసేది? పోరా,
ఇక ఏది ఆరోగ్యశ్రీ వాడరుగా, వాడరుగా, ఆరోగ్యశ్రీ వాడరుగా.
రావసరం లేదు. వాడపో, వాడపో, వాడపో.
ఏం చెప్పంటే వెళ్ళి
ఏం చెప్పుకోకు.
ఏం చెప్పుకో, ఏం చెప్పుకో, ఏం చెప్పుకో బావా.
ఏం
ఏ ఏంద్ర ఏ కొత్త నిన్ను ఏం నువ్వు?
సరే నాకు ఇదంతా అనవసరం అయ్యా. బరిగొడ్లు మా బరిగొడ్లు మేపే వాళ్ళ మీదకి వెళ్ళి టెస్ట్ చేసి రామన్నారు.
ఎవరురా నేను చెప్పింది? ఎవరా ఎవరా ఎవరా?
పంచాయతీ వాళ్ళు వస్తావా? రా మరి, రా వెళ్దాం రా, రా వెళ్దాం రా, మరి పంచాయతీకి వెళ్దాం రా.
చేపట్టుకుంటుందిరా, చేపట్టుకుంటుంది యాదవుడు.
మరి ఎవరు అన్నావు నువ్వు పంచాయతీ వాళ్ళు?
ఎవరు నువ్వు? పోరా పో.
నువ్వు ఎల్ల మాకు చెబుతావు. ఇగో పెద్దనా మర్యాదకు వచ్చి మీ తమ్ముడు చెప్పు,
ఏయ్
చెప్పంట
అర్థమైందా?
ఏం చెప్పా?
చెప్పంట చెప్పంట.
ఏం చెప్పమంటావా? ఏం చెప్పాలి నీకు?
టెస్ట్ చేసి వెళ్తా నేను.
ఏయ్, నీకేం చేస్తున్నా?
ఆగు ఆగు ఆగు, కాలు పిలిచోదురు, ఆగు ఆగు ఆగు, కాలు పిలిచోదురు.
నీకేం చేస్తున్నా? ఏంది గాలి పీల్చేది లేదు?
చెప్పి పేరు రాసుకుంటాను.
ఏ మాకు అవసరం లేదు, మీ గాలి పీలవ అసలు మాకు అవసరం లేదు.
విషయం నాకున్నా రోజుకి ఇద్దరు టెస్ట్ చేయమన్నారు.
అదేంట్రా ఎవడురా ఇద్దరు ఎవరు చేసుకో, ఎవరు చేసుకో.
ఈ రోజు మీ పంచాయతీ వాళ్ళు పీలు, గాలి పీలు, గాలి పీలు,
మళ్ళీ
టాబ్లెట్ ఇస్తాను.
మళ్ళీ.
మళ్ళీ
ఇక పంచాయతీలో చెప్తున్నాను, ఇంక చదువుతున్నా ఇక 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 ఏ లబ్ధి పొందరు మీరు.
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేస్తారు?
అర్థమైంది? ఆరోగ్యశ్రీ మొత్తం అన్ని క్యాన్సిల్ చేపిస్తా.
ఏ లబ్ధి పొందు అసలు మాకు అవసరం లేదు. ఏం అవసరం లేదు పోరా. ఏంద్రా నువ్వు లబ్ధి పొంది కొట్టాలా కొడుకు?
ముసలోళ్ళు అని చెప్పొచ్చు మర్యాదగా. వారం రోజులు కమ్మలు చూసుకుంటారు మిమ్మల్ని తీసుకెళ్ళి హాస్పిటల్ నేను ఉంటా.
ఎవరురా మమ్మల్ని చూసేది? మేము రావురా, మేము రాము, మేము రాము. నువ్వు నువ్వు ఏంద్రా ఏంద్రా కోడిగుడ్లు లేపిస్తా, కిస్తా పప్పు, కోడిగుడ్లు లేపిస్తా, కిస్తా పప్పు.
పొద్దున్నే కోడిగుడ్లు ఇప్పిస్తా. అరే పొద్దున్నే జీడిపప్పు బాదం పప్పు, నువ్వు పొద్దున్నే జీడిపప్పు బాదం పప్పు నువ్వు తింటావా ఇంటికాడ?
మేము కొనుక్కుంటాంలే, మేము కొనుక్కుంటాం బాబాయ్.
ఇవన్నీ వద్దు, చెప్పేదేను.
బాబాయ్
డాక్టర్ పర్యవేక్షణ ఉంటారు వారం రోజులు. మీరు బరువులు కాపిస్తా నేను.
మాకు అవసరం లేదు.
ఏయ్
ఏయ్ ఎప్పుడు పెడతారు?
నేను కా ఇగో ఇగో బరిగొడ్లు
ఎప్పుడు పెడతారు?
బరిగొడ్లు కాపిస్తా చదువుతున్నా.
ఏంద్ర నువ్వు కాపితే గుడ్డ
ఇగో ఏడకెళ్తా?
ఏంద్రా నీకదా నీకదా చేస్తారు?
కాదు కాదు, ఆగు.
లే లేనా లేనా ఏం చేస్తావురా?
నేనేం చెప్పాలి?
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావు? ఏం చేస్తారు? మా ఎంబడి పడుతున్నారు, మా ఎంబడి పడుతున్నారు. ఇప్పుడు
ఆగు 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 ఆగు.
ఏంద్రా కొట్టేంద్రా ఏంద్రా
సరే నువ్వు కొట్టు, కొడతావా? కొడతావా? ఏయ్
రోజు చేస్తాంటేంద్రా? రోజు చేస్తుంటే
సరే సరే మాట ఆగు, మాట ఆగు ఆగు.
పెడతాను అంబడి కొడతాను. మా ఏమనుకున్నావు?
ఇగో నువ్వు మర్యాద చదువుతున్నా,
చెప్పు. ఏంది?
ఏంద్రా
నువ్వు మర్యాద వస్తావు రావా?
ఏడకొచ్చేది ఏడకొచ్చేది ఏడకొచ్చేది?
ఏంద్రా వచ్చేది నీకే చెప్పేంద్రా?
సరే నువ్వు కొట్టు, ఎట్టాగెళ్ళి ఇగో చెప్పేది నువ్వు.
కొట్టేంద్రా? ఈసారి మా గుడి మీద పెట్టేది పెట్టు,
అట్ట కాదు, నువ్వు నువ్వు కొట్టు, సరే నువ్వు కొట్టు.
పెట్టు పెట్టు. ఆయన గుళ్ళు మీద పెట్టి ఈసారి కొడతాను లేదు.
ఇప్పుడు కాదు, ఆగు ఆగు ఆగు.
మర్యాద ఉంటుంది. ఇక మర్యాద ఉంటే మర్యాద వెళ్ళు వెలుగు వెలుగు చంపేస్తాను మీరు కొడతాను. ఎప్పుడు బడిగా వచ్చావంటే ఏం చెప్పు ఏం
ఇప్పుడు నేనేం చెప్పాలి ఆడికెళ్ళి?
ఏ చెప్పు చెప్పు పోయి, ఏ చెప్పు,
చెప్పుకుంటావు చెప్పుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో, ఏం చెప్పు ఏం చెప్పుకుంటావు చెప్పుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో,
ఏ చెప్పు చెప్పు పోయి, ఏ చెప్పు, ఏ చెప్పు చెప్పు పో.
ఇప్పుడు మీ పేర్లు చెప్పండి ఒకసారి,
ఏ ఏం చెప్పాలి చెప్పు.
మాకు అవసరం చెప్పు, చెప్పు.
మీ పేర్లు చెప్పు. పంచాయతీలో చెబుతా వెళ్ళి. ఆగు ఆగు ఆగు.
ఏం చెప్పు చెప్పు.
నువ్వు మట్లెత్తాడు మట్లెత్తాడు అని చెబుతా మరి చెప్పొద్దుగా.
నేను చెప్పుకోబా చెప్పుకోబా చెప్పుకో.
ఇగో ఏ ఏ ఇగో రా, నువ్వేంది ఏం చెప్పవా?
ఏ చెప్పేది?
ఏంది నీ చెప్పేదా?
నేనేం చెప్పాలి చెప్పు పంచాయతీలో చెకప్.
ఏం చెప్పు చెప్పు చెప్పు.
ఏ చెప్పు, ఏ చెప్పు,
ఒకసారి గాలి బీలు,
నీ పేలవను నీ పేలవను నీ పేలవను నేను పేలవను.
ఒకసారి గాలి వెళ్తా పిలవా? ఇక నువ్వు వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా అంతే అంతే.
నీకు సరే చదువుతా. వన్ జీరో ఫోర్ వచ్చిన తర్వాత one zero
ఏం చేస్తా? ఏం చేస్తావురా? one zero వస్తే ఏం చేసింది? వన్ జీరో నువ్వు ఎవడు?
వన్ జీరో ఫోర్ వచ్చి ఎక్కించుకెళ్తాను నేను చదువుతున్నా.
వన్ జీరో వస్తే ఏం చేసింది? వన్ జీరో నువ్వు ఎవడు?
వన్ జీరో ఫోర్ వచ్చి ఎక్కించుకెళ్తాను నేను చదువుతున్నా.
ఎప్పుడు చూద్దాం పో.
ఇద్దరు బైపాస్ పక్కన ఉన్నారు, మేపుతున్నారు.
ఎవడు ఎక్కించుకెళ్తారా?
నేను కంప్లైంట్ ఇస్తా.
ఇచ్చుకోపో, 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 ఇచ్చుకోపో.
సరే చూద్దాం పో, చూద్దాం పో.
నెలదా కానరు ఇంకా.
మాకు పో పో.
ఇప్పుడు
ఏం చేస్తా? చంపుతావా? చంపుతావా?
హాస్పిటల్ పెడతారు ఎండాకాలం వరకు.
ఎవరిని పెడతా? మాకేం బాగాలేదండి హాస్పిటల్లో పెడతాను.
ఎండాకాలం ఒరే
మాకెదురా పోరా యాదవా
మేము బాగానే ఉన్నాం.
నా మాట విన్ను చూడు,
యాదవరా.
చెప్పు, ఏది
నేను చెప్పేది నేను. ఏ మాట చదువుతా, నా మాట వింటే నేను రిపోర్ట్లు రాస్తా, బాగుందని రాస్తా.
ఏంద్ర నువ్వు చెప్పేది? మాటేంద్ర నువ్వు పొద్దాక ఎవరు రాసుకో, ఎవరు మాకు బాగానే మీ పిల్ల ఏ పో,
సరే ఒకసారి గాలి మీరు అరే
నేను మజాక్ చేస్తున్నా.
నీకేం చేస్తుంది మీ పిల్ల? పో.
నేను రాసుకుంటా బాబాయ్, గుడ్డు అని రాత చూడు.
ఏ గుడ్డొద్దు ఏమొద్దు రా, గుడ్లో ఏమొద్దు పో. ఏ గుడ్డొద్దు ఏమొద్దు రా, గుడ్లో ఏమొద్దు పో.
గుడ్డు ఆ గుడ్డు కాదు, వెరీ గుడ్ అని రాత.
ఎరి గుడ్డు వద్దు, ఏం గుడ్డు వద్దు పోరా మాకు. ఎవరు రాను రాను.
నువ్వు వస్తావు రావా? నేనేం రాయాలి మరి?
ఏం రాసుకుంటావు రాసుకో, ఏం చెప్పుకుంటావు చెప్పుకో పో.
మరి ఏం చెప్పాలి అది చెప్పు. నువ్వు రానంటావు, నువ్వు నువ్వు చెప్పు.
నేను రాను, నేను రాను.
ఏం చెప్పమంటా? ఏం చెప్పమంటా?
వాళ్ళు వస్తే వేసుకెళ్ళారు అనుకో, చెబుతున్నా
ఏం చెప్పరా? ఏం చేస్తా?
ఎవడు వేసుకోలేదు?
మర్యాదలు రా.
ఎవడు ఎవడు వేసుకోలేదు?
నువ్వు గాలి పీల్చు,
ఏ ఏ కాలే
నీకే చేస్తా?
ఉప్పు అని పీలు.
ఉప్పు లేదు తప్పు లేదు పోరా. ఏ ఉప్పు ఉప్పు అనేది ఏ ఉప్పు
అరే పేల పేలవా వెళ్ళు పంచాయతీ నుంచి.
ఏం చేస్తారా? ఏం చేస్తా?
పంచాయతీలు లేకుండా చేస్తా చెబుతున్నా.
ఏం చేస్తా? ఏం చిటికేస్తారా?
నీ ఇల్లు కూడా రద్దు చేపిస్తా నేను ఇంకా.
చిటికేస్తా చిటికేస్తున్నావు ఏం చేస్తారా? ఏం చిటికేస్తున్నావు?
సరే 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 ఆగు.
చిటికేస్తున్నావు ఏం చేస్తారా? ఏం చిటికేస్తున్నావు ఏం చేస్తా?
సరే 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 ఆగు. నీకు పంచాయతీ నుంచి ఖచ్చితంగా చెబుతాను, వీధి లైట్లు కూడా మీ ఇంటి ముందు తీపిపోతే
చూద్దాం చూద్దాం. నీ వల్ల నీ వల్ల చూసుకో
కాదు పో, నీ వల్ల కాదు పో.
ఇంటికాడ చెత్త కూడా చెత్త కూడా తీపికుండా తీసుకెళ్తాను నేను.
పోరా. నువ్వేం చేస్తావు?
యాడ యాడ నేనే.
అయిపోయాక మీరు ఏయ్ నీళ్ళు కూడా రాని కూడా చేస్తా నేను.
ఏ నువ్వా? నీ వల్ల అవుతారా? నీ వల్ల అవుతారా? నీ వల్ల అవుతా?
మేము మంచి కోసం వస్తే నేను పొద్దున్న జీడిపప్పు తిను నువ్వా?
ఏమి నువ్వు వచ్చింది మా జీడిపో తింటాంరా మా డబ్బులు.
పొద్దున్నే నేను ఇప్పిస్తాను.
ఏ నువ్వు మాకు అవసరం లేదురా. నీ ఎందుకురా? నీ అసలు నాకు ఎందుకురా? నీ నాకెందుకురా? అర్థం నువ్వు చంపేస్తా లంపికు మనకు నరికేస్తా నిన్ను. నువ్వు చంపేస్తా లంపికు మనకు నరికేస్తా నిన్ను.
ఏయ్.